ఆటమ్ ఎనర్జీ డ్రింక్ గో క్రేజీ అంటూ నగరంలోని పోర్ట్ స్టేడియంలోని కార్యక్రమానికి మంచి స్పందన లభించిందని ఆటమ్ డ్రింక్స్ సిఇఓ దుర్గా అన్నారు విశాఖ నుండి అంతర్జాతీయ స్థాయిలోని ఈ ఎనర్జీ డ్రింక్ను ముందుగా రెండు రకాల ఫ్లేవర్స్లో స్ట్రాబెర్రీ క్యాన్బెర్రీగా ముందుకు తీసుకుని వస్తున్నామని ఈ కార్యక్రమంలో ఈరోజు పన్నెండు మంది అందాల విజేతలతో వీరు మామ వినూత్నంగా చేయటం చాలా సంతోషంగా ఉందని ఆటమ్ డ్రింక్స్కు మంచి ఆదరణ అందరూ ఇవ్వాలని కోరారు Four wickets. How much possible? If you try hard, there are all possibilities. Single okay, okay, has been taken, two more rounds have been taken there. That's adding two more rounds to the scoreboard of uh, nothing that is going all the way. Runs uh, with loss of four wickets. The required run is. SCLI goes to James. Like a wall. Yes, yeah, from here the walls get tall. Winner of National Award 2024, no 2023, it's <laughs> falling Great magic! So what is the atom? And the rank is one to push yeah. the buttons. Atom! Atom! Yes! Praise! Atom! Atom! Yes! Right now, I guess! Now you we'll walk! Now we we'll walk first one! What music please? ఎమ్ ఆల్సో సో హ్యాపీ టు లాంచ్ ద న్యూ ప్రొడక్ట్ ఆటం ఎనర్జీ డ్రింక్ దిస్ వన్ ఈస్ టూ ఫ్లేవర్స్ వన్ ఈజ్ స్ట్రాబెర్రీ అండ్ అనదర్ వన్ ఈజ్ క్యాన్బెర్రీ సో దిస్ ఈజ్ ఆల్సో త్రీ స్టేజెస్ పీపుల్ కెన్ డ్రింక్ నో ఇష్యూ ఓకే సో దిస్ ఆటం డ్రింక్ ఈజ్ సో క్రేజీ అండ్ నాట్ ఓన్లీ దట్ ఇన్ ఇండియా అండ్ త్రూ అవుట్ ది వరల్డ్ ఐఎమ్ జస్ట్ ప్రౌడ్ దట్ ఐఎమ్ ది చీఫ్ లీగల్ అడ్వైజర్ చావా హనుమంతరావు గారు అండ్ నాట్ ఓన్లీ దట్ ఈ మై ఫ్యామిలీ అడ్వైజర్ And my personal advisor, everything will be take care everything. So I am so happy to that introduce this land and uh, media and some of the people the, who are yeah, supporting man, to yeah. me. I am so happy for that. And recently we are uh, some more products we are going to launch. One is uh, that mango, lychee, and another one is uh, uh, this one uh, like uh, buttermilk. Okay, and atom coffee and atom uh, some things it's coming. Okay, I am so happy for that to introduce these things. I am so happy to all the girls. Okay, giving support into us. Okay. అండ్ పర్టిక్యులర్లీ ఐ వాట్ సే సో బిజియస్ట్ గర్ల్ ఓకే ఇన్ ది వర్ల్డ్ యాక్చువల్లీ ఈజ్ ఏషియన్ మోడల్ ఆల్సో టూ థౌసండ్ ట్వంటీ త్రీ అండ్ నోబెల్ అండ్ ఫోబ్స్ ఆల్సో సో కవిత ఐ ఎమ్ సో హ్యాపీ అండ్ ప్లీజర్ ఆల్సో యూ అవ్ కమ్ అండ్ యూ హ్ వెరీ బిజీ సెడ్యూల్స్ బట్ షీ కేమ్ టు మీ ఓకే టు సపోర్ట్ టు మై ఆటం ఎనర్జీ డ్రింక్ ఐ ఎమ్ సో హ్యాపీ బర్ దట్ అండ్ ఆనర్స్ ద పుణే ద వన్ ఆఫ్ ది పర్సన్ గ్రేట్ పర్సనాలిటీ ద సచిన్ ఐ ఎమ్ సో హ్యాపీ ఫర్ దట్ హెట్ టు సపోర్ట్ టు మీ అండ్ ప్రసాద్ సార్ ఇస్ ప్రొఫెసర్ అండ్ లుంబిని గ్రూప్స్ ప్రసాద్ సార్ ఆల్సో సేమ్ నేమ్ ఓకే ఈ ఆల్సో కేమ్ అండ్ సపోర్ట్ టు మీ ఐఎమ్ సో హ్యాపీ ఫార్ దట్ సో వి ఆర్ ఆల్ అప్రోషియేట్ అండ్ సపోర్ట్ అండ్ మెయిన్లీ థింగ్ హనుమంతరావు హనుమంతరావు అంకుల్ హ్ టు అటాచ్ విత్ అస్ అండ్ గో ఫార్వర్డ్ అండ్ సపోర్ట్ టు అర్స్ అల్లీ అండ్ టు అస్ టు ఫార్వర్డ్ టు డ్రింక్ అండ్ ఆల్ థింగ్స్ ఈ సపోర్ట్ టు మీ అండ్ వీఆర్ ఆల్ బోర్న్ అండ్ బ్రెత్ అంకుల్ అండి నాట్ ఓన్లీ దట్ అవర్వర్ డాటర్స్ ఆల్సో బాన్ అండ్ బ్రెత్ అన్ ఇయర్ ఓన్లీ ఓకే ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐ హ్యావ్ ట్రిబుల్ ఇట్ బేబీస్ ఫిమేల్ బేబీస్ ఓకే సో వన్ బేబీస్ ఎక్స్పైర్డ్ ఫిఫ్టీ ఎయిట్ డేస్ టూ బేబీస్ ఆర్ నో నైస్ ఓకే దే ఆర్ సుదీప్తి అండ్ సుదీపా సో బ్యాక్ దిస్ బ్లూ గర్ల్స్ ఓకే సో ఐఎమ్ సో హ్యాపీ ఫార్ దట్ టుడే సో హ్యాపీ సో హ్యాపీ అండ్ గో క్రేజీ ప్యూర్ దట్ దే షుడ్ ఫ్లరిష్ అండ్ వి ఐ విష్ దెమ్ ఆల్ గుడ్ అండ్ దిస్ ఈస్ గోయింగ్ టు బి వన్ ఆఫ్ ది బెస్ట్ డ్రింక్స్ ఇన్ ది వర్ల్డ్ సో గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ ఈ రోజున మనం ఎన్నో ఎనర్జీ డ్రింక్స్ చూస్తూ ఉంటాం ఎందుకంటే అలాంటి ఎనర్జీ డ్రింక్కి ఎక్కడెక్కడో తీసుకోకుండా ఏటీఈఎం అటమ్ గో క్రేజీ అనే కాన్సెప్ట్తో వీళ్ళు స్ట్రాబెర్రీ అండ్ క్రాన్బెరీ అలాగే త్వరలో జింజర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఎనర్జీ డ్రింక్స్ని వీళ్ళు తీసుకొస్తూ ఉన్నారు దుర్గారావు గారు ఇది ఒక పదేళ్ల కృషి అని చెప్పొచ్చు ఎందుకంటే ఆ కాన్సెప్ట్ని తీసుకురావడానికి కానీ లేకపోతే ఫ్లేవర్స్ని తీసుకురావడానికి కానీ మన విశాఖపట్నం నుంచి ఇలాంటి ఒక అద్భుతమైన డ్రింక్ని తీసుకొచ్చినందుకుగాను ముఖ్యంగా అందుకోసమే మన వైజాగ్ నుంచి ఎన్నో బ్యూటీ పేజెంట్స్లో విన్నర్స్ అయిన ఎంటైర్ మోడల్స్ని అలాగే ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి కూడా మనం తీసుకోవడం జరిగిందనమాట సో ఈ డ్రింక్ తాగని ప్రతి ఒక్కరు కూడా క్రేజీగా అవుతారు ఇది మాత్రం కన్ఫర్మ్ అనమాట చాలా చాలా బాగుంటుంది అండ్ ఎయిటీ యూఎఫ్ ఈ ఎనర్జీ డ్రింక్ని మా వీరు మామాస్ బ్రాండ్ ద్వారా ఈరోజు ఈ ప్రమోషన్ ఈవెంట్ చూడడం చాలా హ్యాపీగా ఉంది వీళ్ళు ఫస్ట్ ఈవెంట్లో యాంప్ల్ఫై స్పోర్ట్స్ వాళ్ళతో కలిసి క్రికెట్ మ్యాచ్ కూడా ఎంతో అద్భుతంగా ఎందుకంటే స్పోర్ట్స్ ఈజ్ అ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కాబట్టి ఒక సూపర్ క్రికెట్ మ్యాచ్ని కూడా ఈరోజు మెగా ఫైనల్ ఇక్కడ జరుగుతూ ఉందన్నమాట సో యాటమ్ డ్రింక్స్కి మా అందరి తరపు నుంచి కూడా ఆల్ ద బెస్ట్ యాటమ్